Soul talk అంటే ఏంటి అని చాలామంది మనని వేటు మోక్షంలో ప్రశ్నిస్తూ ఉంటారు. Soul talk అంటే ఇప్పుడు మనతో ఉన్న బంధువులు మనము ఏదైనా చెప్పుకోలేకపోతాం వారితో. ఒక్కోసారి మనకి హస్బెండ్తోనే కొట్లాట్లు ఉంటాయి, వారితో డైరెక్ట్గా చెప్పలేము, కొంచెం షార్ట్ టెంపర్ ఉంటుంది, భయపడతాం మనం వారితో ఏదైనా అడగడానికి. అలాంటప్పుడు మీరు వారి సోల్ని పిలుచుకుని వారితో మాట్లాడవచ్చు. మీరు ఏం చెప్దాం అనుకున్నా చెప్పొచ్చు, అదే soul talk. సో ఇలాంటి అద్భుతమైన విషయాలు మాట్లాడడానికి మన హస్బెండ్తో ఏది చెప్దాం అనుకున్నా, మీకు మనసులో ఎలాంటివి ఉన్నా కూడా, ఎన్నో ఇయర్స్ నుంచి దాచిపెట్టుకున్నవి, చెప్పలేకపోయినవి కూడా వారి సోల్ని పిలిచి కూర్చోబెట్టుకుని నచ్చ చెప్తున్నట్టు, ఎందుకోసం అలా జరిగింది, ఏం జరిగింది, ఏం చేశారు, పూర్తిగా న్యాయంగా పూర్తి మనసుతో విప్పి మాట్లాడండి. దీనివల్ల మీకు ఆటోమేటిక్గా ఇంట్లో సమస్యలు తగ్గుతూ ఉంటాయి. ఎందుకంటే వారు సోలు విని అది శరీరానికి నచ్చ చెప్తుంది. సో ఆటోమేటిక్గా వారి మనసు బుద్ధి మారుతూ మీకు అనుగుణంగా మారుతారు. సో ఒక్కోసారి చెప్తారు ఎవరైనా, ఇప్పుడు వైఫ్ ఉంది, వారి తల్లి తప్పుడుగా చెప్తే ఇంట్లో ప్రవర్తన ఆవిడది వేరేగా ఉంది అని కొంతమంది హస్బెండ్స్ చెప్తారు కదా. సో మీరు కనుక soul talk చేస్తే ఆటోమేటిక్గా వైఫ్ మీకు అనుగుణంగా మారుతారు. ఎందుకంటే మీలో న్యాయం ఉంది, ధర్మం ఉంది, మీరు కరెక్ట్గా చెప్తున్నారు కాబట్టి ఆటోమేటిక్గా ఆ సోల్ విని వెళ్ళి వీళ్ళకి నచ్చ చెప్తుంది. అలాగే పిల్లలు వినట్లేదు అంటారు. అలాగే ఇప్పుడు కొంతమంది పిల్లలు డ్రింక్స్ తీసుకున్న, డ్రగ్స్ తీసుకుంటున్నారు అంటారు. తల్లిదండ్రులు వెళ్ళి చెప్పి తాగొద్దు అంటే వినరు కదా. అది కానీ మీరు soul talk చేస్తే, అంటే ఆ సోల్ని పిలిచి మీరు మీ దగ్గర ఉండమని చెప్పి మాట్లాడితే తప్పకుండా వారు మారుతారు. సో కాకపోతే దీనికి కొంచెం టైం పట్టొచ్చు. ఎవరైతే డ్రగ్స్లో డ్రింక్స్లో ఉన్నారో అది ఇంకొక, అంటే ఒక్కోసారి వాళ్ళ లోపల కూడా సరికాని ఎనర్జీస్ ఉన్నా అవుతాయి. ఫస్ట్ సరికాని ఎనర్జీస్ని రిలీజ్ చేసి అప్పుడు సోల్తో మాట్లాడితే ఆటోమేటిక్గా అవి రిలీజ్ అయిపోయి వాళ్ళు నార్మల్గా అయిపోతారు. ఇది మీరు soul talk మీ బాస్తో చేసుకోవచ్చు, లేకపోతే మీ కో వర్కర్స్తో చేసుకోవచ్చు. ఎవరితో ఇబ్బంది ఉన్నా కూడా ఈ soul talk చేసి దాన్ని రిలీజ్ చేసుకోవచ్చు. Soul talk అనేది చాలా ఈజీ, సింపుల్. అయితే దీన్ని ఎలా చేసుకోవాలి అన్నది మీ యొక్క ఇష్యూని బట్టి ఉంటుంది. అందుకని మీరు way to moksha మన ఫోన్కి కాల్ చేస్తే, అంటే మన హెల్ప్ లైన్కి కాల్ చేస్తే మన వాళ్ళు ఈజీగా మీకు ఎక్స్ప్లెయిన్ చేసి ఇప్పుడున్న సమస్య నుంచి బయటికి తీసుకొస్తారు. అయితే ఇది బేసిక్గా మీరు కాల్ చేయడానికి, ఇలాంటి సమస్యలు చెప్పడానికి, ఇవన్నీ కూడా మనకి way to moksha అన్నది ఫ్రీ ప్లాట్ఫామ్. మీరు ఇష్టం అంటే డొనేషన్స్ ఇవ్వచ్చు. సో ఇది ఎవరు కూడా డబ్బులు ఛార్జ్ చేసే యొక్క కాదు. ఇది non profit organisation way to Moksha. నేను మీ anirudha miryala. ఈరోజు మీరు కాల్ చేయండి.